Hello everyone, welcome to aimhightelugu YouTube channel. So ఈ వీడియోలో మనం SSC CGL 2024కి సంబంధించినటువంటి ట్రెండ్ అనాలిసిస్ అనేది చూస్తున్నాం అనమాట. అంటే ఇప్పటి వరకు మనం ఇప్పుడు ఎన్ని ఇయర్స్ ట్రెండ్ అనాలిసిస్ అంటే 2019 నుంచి 2023 వరకు ఇక్కడ CGL tier1 ఎగ్జామ్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ ఏవైతే 4 సబ్జెక్ట్స్ ఉన్నాయో వాటిలో ఏ ఏ టాపిక్స్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ అనేవి ప్రతి సంవత్సరం అడిగారు అనేది డిస్కస్ చేయబోతున్నాం. So let's get into the video. So CGLలో మనము చెప్పాం కదండి, మనకి జనరల్ ఇంటెలిజెన్స్ జనరల్ అవేర్నెస్ ఉంది, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ ఉంది, రీజనింగ్ ఉంది, అలాగే మనకి ఇంగ్లీష్ అనేది కూడా ఉందన్నమాట. సో ఈ 4 సబ్జెక్ట్స్కి సంబంధించినటువంటి ఇప్పటి వరకు జరిగిన ఎగ్జామ్స్లో ట్రెండ్ అనాలిసిస్ అనమాట CGLకి సంబంధించి. ఓకే, సో ఫస్ట్ మనం చూసుకున్నట్టయితే general intelligence and reasoning. So general intelligence and రీజనింగ్లో ఇక్కడ మనకి చాప్టర్ నేమ్స్ ఉన్నాయి, ఈ టాపిక్ నేమ్స్ ఉన్నాయి, అలాగే ఇక్కడ ఇయర్స్ నేమ్స్ అనేవి మెన్షన్ చేయడం జరిగింది. ఈ ఇయర్స్లో మనకి ఇన్నిన్ని క్వశ్చన్స్ అనేవి వచ్చాయన్నమాట. సో దీన్ని బట్టి ఈ అనాలిసిస్ అనేది మనం ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే ముందు చూసుకుంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే ఒక స్ట్రాటజీ మనకి ఓన్గా ఫామ్ అయిపోతుంది అనమాట. సో దీన్ని బట్టి కూడా మీకు ఒకవేళ ఎక్కువ క్వశ్చన్స్ ఉన్న టాపిక్స్లోంచి ప్రాబబిలిటీ ఉంటుంది రావడానికి అన్నప్పుడు, మీకు ఆ సబ్జెక్ట్ వీక్ అన్నప్పుడు మీరు దాని మీద ఎక్కువ ఎఫర్ట్ పెట్టి ప్రాక్టీస్ చేయొచ్చు. సో ఇదైతే నేను I have got this from other resources. Okay, so దాన్ని బట్టి మనము బేస్ చేసుకొని చూద్దాం. సో ఫస్ట్ చూసుకోండి, మ్యాథమెటికల్ ఆపరేషన్స్లో మనం చూసాం సింబాలిక్ రీజనింగ్ కూడా మనకి ఉంది, మ్యాథమెటికల్ సింబల్స్, అలాగే మ్యాథమెటికల్ సింబల్స్లో స్పెసిఫిక్గా మనకి 2023 లాస్ట్ ఇయర్ చూసుకుంటే ఫస్ట్ మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సింది లాస్ట్ ఇయరే. లాస్ట్ ఇయర్ 3 క్వశ్చన్స్ వచ్చాయి. అలాగే లాస్ట్ 2022, 20 అలాగే 19 చూసి ఇక్కడ నుంచి 19 నుంచి 23 వరకు ఈ మంత్స్లో జరిగిన CGL exams అనమాట ఇవి. సో చూసుకోండి, 2022 డిసెంబర్లో 4 క్వశ్చన్స్, 2022 ఏప్రిల్లో 2 క్వశ్చన్స్, ఆగస్ట్ 2020లో 1 క్వశ్చన్, మళ్ళీ మార్చ్లో 2 క్వశ్చన్స్, 9 అంటే అట్లీస్ట్ 1 క్వశ్చన్ అనేది అయితే ఖచ్చితంగా వస్తుంది సింబాలిక్ మ్యాథమెటిక్స్ సింబాలిక్లో. బట్ ఇక్కడ చూసుకోండి, సింబాలిక్ అండ్ ఆల్ఫాబెటిక్ లెటర్లో మాత్రం ఒక్క క్వశ్చన్ కూడా రాలేదు లాస్ట్ 4 ఇయర్స్లో. ఓకే, నెక్స్ట్ బ్లడ్ రిలేషన్స్ చూడండి. బ్లడ్ రిలేషన్స్ చూసుకుంటే లాస్ట్ 2 ఇయర్స్లో అయితే మనకి క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. మళ్ళీ 2022లో రాలేదు, మళ్ళీ 20లో ఒకటి వచ్చింది ఆగస్ట్లో, మార్చ్లో రాలేదు, మళ్ళీ 19లో మనకి రాలేదన్నమాట. సో దీని నుంచి కూడా మనం అట్లీస్ట్ 1 క్వశ్చన్ అయితే పక్కగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, 1 to 2 questions. And ఈ మ్యాథమెటికల్ సింబల్స్లో 1 to 3 questions expect చేయొచ్చు. సో మినిమం చూసుకోండి, మ్యాక్సిమం చూసుకోండి, దాన్ని బట్టి మీరు ప్రిపేర్ అవ్వచ్చు.
ఓకే, ఫ్యామిలీ రిలేషన్స్ నుంచి మళ్ళీ 2020లో అలాగే 19లో ఒక్కొక్క క్వశ్చన్ వచ్చాయన్నమాట. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి నంబర్ బేస్డ్ మ్యాట్రిక్స్ నుంచి అయితే లాస్ట్ 2 ఇయర్స్లో మనకు క్వశ్చన్స్ రాలేదు. అంతకుముందు అయితే ఒక్కొక్క క్వశ్చన్ వచ్చింది. So we can either expect 0 or 1 question at least. So non verbal రీజనింగ్లో అంటే మిర్రర్ ఇమేజ్ కానివ్వండి, కౌంటింగ్ ఫిగర్స్ కానివ్వండి, ఇవన్నీ వీటికి సంబంధించినటువంటి ఈచ్ టాపిక్లో ఇక్కడ క్వశ్చన్స్ కేటగిరైజ్ చేసాం. ఎంబెడెడ్ ఫిగర్ నుంచి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. లాస్ట్ ట్రెండ్ మీరు చూసుకున్నట్టయితే జస్ట్ 2022 డిసెంబర్లో మాత్రం రాలేదు. మిర్రర్ ఇమేజ్లో మాత్రం చూడండి చాలా క్వశ్చన్స్ వచ్చాయి. లాస్ట్ ఇయర్ 3 క్వశ్చన్స్ వచ్చాయి చూడండి డిసెంబర్ 2022లో. అంటే ఇక్కడ లాస్ట్ ఇయర్స్ ఫ్యూ ఇయర్స్లో at least 1 question, maximum 3 questions అయితే వచ్చాయి. అలాగే ఫిగర్ లెటర్స్ అండ్ సింబల్స్లో మనకి ఈ మధ్య కాలంలో క్వశ్చన్స్ అయితే రాలేదు. But this year we might expect either 0 or at least 1 question. Paper cutting కూడా అంతే, లాస్ట్ 2 ఇయర్స్లో రాలేదు, అంతకుముందు అయితే వచ్చాయి. We can expect. Figure సిరీస్లో కూడా చూసుకున్నట్టయితే ఖచ్చితంగా 2 క్వశ్చన్స్, అలాగే ఏదో అట్లీస్ట్ 1 క్వశ్చన్ అయినా వచ్చిందనమాట. అదేవిధంగా ఇంకా కొన్ని టాపిక్స్ అయితే మనకి ఉన్నాయన్నమాట. కోడింగ్ అండ్ డీకోడింగ్లో వర్డ్ కోడింగ్ మనం చెప్పాం, word and number coding, group of words coding, coding and డీకోడింగ్లో question రాకుండా పేపర్ అయితే ఉండదు, మీరు అది రాసి పెట్టుకోండి. చూసుకున్నట్టయితే ఈ ఆగస్ట్లో వీటిలో రాకపోయినా అట్లీస్ట్ వర్డ్ కోడింగ్లో అయినా వచ్చింది. సో ఇక్కడ లాస్ట్ ఇయర్స్లో చూసుకున్నట్టయితే ఈ ఎంటైర్ కోడింగ్ అండ్ డీకోడింగ్లో అట్లీస్ట్ మీకు 2 క్వశ్చన్స్, 1 to 2 questions అయితే వచ్చాయన్నమాట. Next pick up the odd one అవుట్లో కూడా చూసుకోండి, అసలు క్వశ్చన్ వస్తానే ఉందన్నమాట. అట్లీస్ట్ ఒక్క దగ్గర లేదు అంతే, బట్ మిగిలిన ప్లేసెస్లో అయితే ఖచ్చితంగా 1 to 2 questions మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే odd one out number based అయితే ఈ మధ్య కాలంలో రాలేదు, బట్ అంతకుముందు వచ్చింది. If the questionnaire అనేది మనకి టఫ్ చేయొచ్చు అంటే ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఓకే, నెక్స్ట్ డైరెక్షన్ సెన్స్ టెస్ట్లో చూసుకున్నట్టయితే మనము ఒక క్వశ్చన్ లేదా ఒక క్వశ్చన్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సీటింగ్ అరేంజ్మెంట్స్లో ఖచ్చితంగా మనకి చూసుకున్నట్టయితే అసలు ఏది రాలేదు, but we might expect this year. Okay, so దీంతో పాటు స్టేట్మెంట్ అండ్ కన్క్లూజన్స్లో కూడా మనకి ట్రెండ్ అనేది ఇక్కడ అనాలిసిస్లో ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో 1 to 2 questions అనేవి ఖచ్చితంగా వస్తాయి, అట్లీస్ట్ 1 క్వశ్చన్ అనేది రావచ్చు. నెక్స్ట్ కమింగ్ టు నెక్స్ట్ మనకి ఇంకా కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఎనాలజీలో చూసుకున్నట్టయితే చాలా ఎక్కువ క్వశ్చన్స్ 3 2 2 2 2 3. సో ఎక్కువ క్వశ్చన్స్ వర్డ్ ఎనాలజీలో కానీ, నంబర్ ఎనాలజీలో కానీ, ఆల్ఫాబెటికల్ సిరీస్ ఎనాలజీలో కానీ ఖచ్చితంగా మనకి 2 to 3 questions, కొన్నిసార్లు అంతకన్నా మించొచ్చు కూడా. ఓకే, నంబర్ సిరీస్ చూడండి, ఆల్ఫాబెటికల్ సిరీస్ నంబర్ సిరీస్లో కూడా మనకి అట్లీస్ట్ 1 to 2 questions అయితే వస్తాయి. సో ఇవన్నీ ఇక్కడ ఇయర్స్ నేను మెన్షన్ చేశాను. ఓకే, క్యాలెండర్లో కూడా మనకి ఈ మధ్య కాలంలో రాలేదు, but still it's better to prepare, not to leave any. మనము ఈ యొక్క అనాలిసిస్ అనేది చెప్పుతోంది పాత పేపర్స్ బట్టి. That doesn't mean మీరు రాలేని టాపిక్స్ వదిలేయాలని కాదు, చదవాల్సిందే ఖచ్చితంగా. క్యూబ్స్ అండ్ డైసెస్లో కూడా ట్రెండ్లో చూసుకున్నట్టయితే జస్ట్ లాస్ట్ ఇయర్ మాత్రం రాలేదు, బట్ అంతకుముందు అంతా వచ్చాయి. ఓకే, అలాగే మిసిలేనియస్ ఇంకా అదర్ అంటే like logical Venn diagrams, non verbal reasoning, ఇవన్నీ కూడా number ratio, logical puzzle, triangle, squares, figures, వీటిలో చూడండి ఇక్కడ వచ్చాయి అట్లీస్ట్ 1 మ్యాక్సిమం 3 క్వశ్చన్స్ అయితే వచ్చాయి. సో ఈ విధంగా ఈ యొక్క set, this is only for tier 1 exam. Tier 2 అనేది will discuss it later. Okay, so next మనం చూసుకున్నట్టయితే వొకాబులరీ ఇంగ్లీష్. ఓకే, ఇంగ్లీష్ కాంప్రహెన్షన్లో చూసుకోండి యాంటోనిమ్స్, సినానిమ్స్. వొకాబులరీ అంటే మనకి antonyms, synonyms, spellings, idioms and phrases, one word substitutions, వీటన్నిటికీ సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఇక్కడ చూడండి minimum 1, maximum 3. So we can expect a lot of questions from this. Vocabulary is very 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 important even in your daily life. Reading కాంప్రహెన్షన్లో మనకి రాలేదు, but still we can expect. Okay, so grammar చూడండి, ఎర్రర్ ఐడెంటిఫికేషన్లో ఖచ్చితంగా 1 క్వశ్చన్ అట్లీస్ట్ వస్తుంది, లేదా maximum 3 questions. Cloze test and one word substitutions are very very important. Cloze test చూడండి 5 క్వశ్చన్స్ వచ్చాయి లాస్ట్ ఇయర్. అసలు ట్రెండ్ అలా ఫాలో అవుతూనే ఉంది, ఎందుకంటే ఒక్కొక్క క్లోజ్ టెస్ట్కి మనకు ఆబ్వియస్లీ 5 క్వశ్చన్స్ దాన్ని బేస్ చేసుకొని ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా క్లోజ్ టెస్ట్ నుంచి వస్తాయన్నమాట క్వశ్చన్స్ మనకి. నెక్స్ట్ వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ కూడా minimum 1, maximum 3. Sentence formation and logical సీక్వెన్స్లో parajumbles, sentence corrections, active voice, passive voice. See గ్రామర్లో మనల్ని ఎటు నుంచి ఎటు అడిగినా సరే we should be able to thoroughly prepared అనమాట. Okay, so this is about English comprehension trend analysis. Next coming to the quantitative aptitude. Okay, number system చూసుకోండి, simplification, divisibility rules, sum of numbers, LCM, HCM, factors. So వీటన్నిటిలో చూసుకున్నట్టే లాస్ట్ 2023లో అయితే ఖచ్చితంగా ఇక్కడ ఒకటి నుంచి 2 క్వశ్చన్స్ వచ్చాయి వీటన్నిటి నుంచి, కాన్సెప్ట్స్ నుంచి. సో అంతకుముందు 2019లో అయితే అట్లీస్ట్ ఒక క్వశ్చన్ అయితే వచ్చింది అన్ని టాపిక్స్కి కలిపి నంబర్ సిస్టమ్ నుంచి at least 1 question, maximum 2 questions. అర్థమెటిక్లో చూసుకున్నట్టయితే percentages, ratios and proportion, simple interest, compound interest, profit and loss, వీటన్నిటికి సంబంధించి లాస్ట్ ఇయర్ అయితే మీకు ప్రతి టాపిక్ నుంచి, ఎస్పెషల్లీ టైమ్ అండ్ వర్క్ నుంచి 4 క్వశ్చన్స్ వచ్చాయి. ప్రతి టాపిక్ నుంచి అట్లీస్ట్ 1 to 2 questions అయితే వచ్చాయి. అంతకుముందు ఇయర్స్ ట్రెండ్ కూడా చూసుకున్నట్టయితే 1 question is Pakka, but more than that is definitely might or might not be. Algebra కూడా చూసుకున్నట్టయితే minimum 1, maximum 3 questions అయితే మనకు వచ్చాయి ఇప్పటి వరకు. జియోమెట్రిక్ ట్రయాంగిల్స్, సర్కిల్స్, క్వాడ్రిలేటర్లోంచి minimum 1 question or maximum 3 questions అయితే లాస్ట్ 4 ఇయర్స్లో మనకి రావడం జరిగింది. లాస్ట్ ఇయర్ అయితే చూడండి ఖచ్చితంగా మనకి 1 to 2 questions అయితే వచ్చాయి. చూడండి మార్క్స్ అనేవి చాలా important, each question carries 2 marks కదా. మెన్సురేషన్లో కూడా మనం చూసుకున్నట్టయితే చూడండి మెన్సురేషన్లో స్పియర్స్ ఉంది, క్యూబ్, ఇవన్నీ వీటన్నిటిలో లాస్ట్ ఇయర్ అయితే హార్డ్లీ మనకి సిలిండర్ మీద 1 క్వశ్చన్ వచ్చింది. బట్ దీని యొక్క ట్రెండ్ అంతకుముందు ఇయర్స్ 2022, 2019లో చూసుకుంటే అంతగా రాలేదు. But still 1 question we can expect. Trigonometry is very important అండి. ట్రిగ్నోమెట్రీ నుంచి కూడా మనకి మినిమం 1 క్వశ్చన్, మాక్సిమం 2 క్వశ్చన్స్ కన్నా రాదు. డేటా ఇంటర్ప్రిటేషన్, ఎస్, డేటా ఇంటర్ప్రిటేషన్లో కూడా ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ మనకి ఇక్కడ చూసుకోండి 2020లో మాత్రం మనకి 2019 అండ్ 20లో మాత్రం 4 క్వశ్చన్స్ అయితే వచ్చాయి. ఓకే, సో ఈ విధంగా మనకి ట్రెండ్ అనేది అనాలిసిస్ క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి ఉందన్నమాట. అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే general awareness. One second, yeah, general అవేర్నెస్లో చూసుకుంటే as I told you polity ఉంటుంది మనకి, economy, history, geography, science and technology and other things అనమాట. As I told you books and author కానీ ఆర్ట్ అండ్ కల్చర్ ఇవన్నీ. పాలిటీ నుంచి మనకి లాస్ట్ ఇయర్ 4 క్వశ్చన్స్ వచ్చాయి. అంతకుముందు ఈ ట్రెండ్ చూసుకున్నట్టయితే మినిమం 1 మ్యాక్సిమం 4 వరకు మనకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. చూడండి, ఎకానమీలో కూడా లేటెస్ట్ స్కీమ్స్ కానివ్వండి, బడ్జెట్ గురించి ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది క్వశ్చన్. బడ్జెట్ గురించి క్వశ్చన్స్ ఖచ్చితంగా వస్తాయి అనమాట. ఇక్కడ చూడండి ట్రెండ్ స్కీమ్స్ మీద అయితే లాస్ట్ ఇయర్ 3 క్వశ్చన్స్ అడిగారు అనమాట. హిస్టరీలో కూడా చూసుకున్నట్టయితే లాస్ట్ ఇయర్ మనకి ఏన్షియంట్లో 2, మెడివల్ మోడర్న్లో 2 క్వశ్చన్స్ అయితే అడిగారు. బట్ అంతకుముందు కూడా చూసుకుంటే మెడివల్లో కూడా 3 క్వశ్చన్స్ అడిగారు 2022లో. అండ్ ఏన్షియంట్లో 2020లో మాత్రం 5 క్వశ్చన్స్ వచ్చాయి. So minimum 1 question, maximum 5 questions వరకు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. జియోగ్రఫీలో చూసుకుంటే అందులో మనకి ఎకాలజీ అండ్ ఎన్విరాన్మెంట్ టాపిక్లో చూసుకుంటే అంటే ఖచ్చితంగా 1 క్వశ్చన్ అయితే రావచ్చు, because last 2 ఇయర్స్లో రాలేదు, ఈసారి రావచ్చు. సైన్స్ అండ్ టెక్నాలజీలో చూసుకుంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఇవన్నీ ఇంక్లూడ్ చేసి మనకి లాస్ట్ ఇయర్ ప్రతి టాపిక్లో ఫిజిక్స్, బయాలజీ, కెమిస్ట్రీలో అట్లీస్ట్ 1 క్వశ్చన్ అయితే వచ్చింది. మీరు లాస్ట్ ఇయర్ ట్రెండ్స్ కూడా చూసుకుంటే చూడండి, at least 1 question, maximum 3 to 4 questions. And other topics అంటే స్పోర్ట్స్ కానివ్వండి, latest awards, latest books and authors, scientist, అలాగే ఆటోబయోగ్రఫీ, వీళ్ళన్నిటి మీద ఇదిగోండి అంటే ఇవన్నీ కూడా కరెంట్ అఫైర్స్ మీద కూడా క్వశ్చన్స్ అడిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. అంటే 1, 4, 5, 6, 7, 8, 9 క్వశ్చన్స్ దాకా మనకు మిసిలేనియస్ టాపిక్స్లో అడగచ్చు, అంటే 18 మార్క్స్ అండి. సో ఈ విధంగా మీరు 2019 నుంచి 2023 వరకు చూసుకున్నట్టయితే ఈ యొక్క మీరు వీడియో పాజ్ చేసుకుని స్క్రీన్ షాట్ తీసుకోండి. అనాలిసిస్లో చూసుకున్నట్టయితే మనకి every topic is important. We can't ignore any topic, every topic is important for us. So ఈ బేసిస్ మీదుగా మీరు దేన్ని నెగ్లెక్ట్ చేయకండి. సిలబస్లో ఇచ్చిన టాపిక్సే ఇక్కడ ఉన్నాయి, అంతకుమించి ఇక్కడ మనకి కొత్తగా అయితే ఏది ఇవ్వలేదు, సిలబస్ని దాటైతే ఏది ఇవ్వలేదు. సిలబస్లో ఇచ్చిన టాపిక్స్ అన్నిట్లోంచి ఖచ్చితంగా క్వశ్చన్స్ వస్తాయి. ఓకే, ప్రిపేర్ అవడంలో తప్పులేదు, అది వేరే ఎగ్జామ్స్కైనా ఉపయోగపడుతుంది. So this is the analysis, trend analysis of SSC CGL from 2019 to 2023. So if you have any doubts, please do comment. Thank you so much.